హాయ్, హలో, నమస్తే. నేను మీ కళ్యాణ్. గత ఆరు సంవత్సరాలుగా srikakulam జిల్లాలో మంచి ఫలితాలు విద్యార్థులకు అందిస్తున్న global విద్యా సంస్థలో మనం ఉన్నాం. ఈ global విద్యా సంస్థలో నేటి వరకు కూడాను స్కూల్స్ లో ఉండేది. ఈ సంవత్సరం నుండి global కళాశాలలు కూడా ప్రారంభించారు. ఈ కళాశాలలో ఇంటర్మీడియట్ విద్య అనేది పిల్లలకు అందిస్తున్నారు. అసలు ఎటువంటి విద్య అందిస్తున్నారో కళాశాల కరస్పాండెంట్ అయినటువంటి ప్రసాదరావు మేషర్ గారి మాటల్లో విందాం. సార్, అసలు srikakulam జిల్లాలో global విద్యా సంస్థ అసలు ఎందుకు స్థాపించారు? అది ఇంకొక అడుగు ముందుకు వేసి కళాశాలలు కూడా ఎందుకు ప్రారంభించారు?
srikakulam జిల్లా అనే కాదండి, నేను చదువుకునే రోజుల నుంచి కూడా నాకు టీచింగ్ అంటే చాలా ఇష్టం. ఇంటర్మీడియట్ చదువుతున్నప్పుడే ట్యూషన్స్ చెప్పేవాడిని. అలా స్టార్ట్ అయిన ప్రస్తావన ఎందుకో టీచింగ్ సైడే నాకు చాలా ఎక్కువ ఇంట్రెస్ట్. పిల్లలు మొబిలైజ్ చేయడం, పిల్లల్ని కౌన్సిలింగ్ చేయడం, పిల్లలతో ఎక్కువగా స్పెండ్ చేయడం అనేది ఏమో ఆ ఎఫెక్ట్, ఆ ప్రభావం వల్ల నేను ఒక టీచర్గానే, ఒక ఫ్యాకల్టీ మెంబర్గానే, ఒక జూనియర్ కాలేజీలో లెక్చరర్గానే నా ప్రస్థానాన్ని, నా కెరియర్ని స్టార్ట్ చేశాను. సో అలా స్టార్ట్ చేసే ప్రాసెస్లో మేము పనిచేసే ఏవైతే కాలేజెస్ ఉన్నాయో ఆ కాలేజెస్లో మేము టీచ్ చేస్తున్నప్పుడు మేము ఇంకా పిల్లల్ని డెవలప్ చేయడానికి కావాల్సిన థాట్స్ మా దగ్గర ఉండేవండి. బట్ ఆ థాట్స్ని ఆ యాజమాన్యాలు యాక్సెప్ట్ చేసేవి కావు. సో కమర్షియల్గా వాళ్ళకుండే ఇబ్బందుల దృష్ట్యా అవి యాక్సెప్ట్ చేసేవారు కాదు. సో ఇది ఇలా కాదు, మనమే ఆర్గనైజేషన్ స్టార్ట్ చేస్తే మన థాట్స్తో ఒక ఉన్నతమైన విలువలతో కూడుకున్న విద్యను అందించవచ్చు అని ఒక రోజు నాకు అనిపించిందండి. సో అనిపించిన రోజు నుంచి అప్ టు ఒక సిక్స్ సెవెన్ ఇయర్స్ నేను ఇదే ప్లాన్లో ఎలా అయితే బాగుంటుంది, ఎలా అయితే ఒక బెస్ట్ ఎడ్యుకేషన్ మనం ప్రొవైడ్ చేయగలం అనే థాట్స్తో నేను వర్క్ చేసేవాడిని. వన్ ఫైన్ డే నాకు అవకాశం దొరికిందండి ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేయడం. సో ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేసేటప్పుడు నేను అబ్జర్వ్ చేసే థింగ్స్ ఏంటంటే srikakulamలో ఎస్పెషల్లీ సో ఓవర్ క్రౌడ్, ఎక్కువ మంది క్లాస్ రూమ్స్లో ఉండడం అనేది ఒక మేజర్ మైనస్గా నేను గుర్తించానండి. అలాగే కమ్యూనికేషన్ స్కిల్స్, పిల్లలు అనేది ఇంగ్లీష్లో మాట్లాడలేకపోవడం, ఫర్దర్ స్టడీస్కి వెళ్ళేటప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం వస్తుంది, ఇదొక పాయింట్ నేను అబ్జర్వ్ చేశానండి. అలాగే పిల్లల మీద హోంవర్క్ సెషన్, హై స్కూల్ పిల్లలు అయితే డౌట్స్ క్లారిఫికేషన్ చేసేయడానికి సరైన సపోర్ట్ లేకపోవడం, అలాగే ఇంటర్మీడియట్ విద్యలో అయితే సరైన కౌన్సిలింగ్స్ లేకపోవడం, ఇవన్నీ కూడా నేను అబ్జర్వ్ చేసి global ఆర్గనైజేషన్స్లో global ఆర్గనైజేషన్స్ అనేవి ఒక యూనిక్గా ఉండాలి. ఏ టైప్ ఆఫ్ యూనిక్నెస్ని నేను ఎంచుకున్నానంటే అండి, క్లాస్కి ఇరవై మంది విద్యార్థులు ఉండేటట్టే ప్లాన్ చేసుకున్నానండి.
ఫస్ట్ ప్రైమరీ విద్యలో అయితే reading skills, writing skills, communication skills develop చేయాలనేది నా ఆలోచన. పిల్లలపైన హోంవర్క్స్ బర్డెన్ పడకుండా స్కూల్ ప్రిమిసెస్లోనే హోంవర్క్స్ జరిగేటట్టు ప్లాన్ చేసుకున్నాం సార్. సో మా కరికులంలో అలా డిజైన్ చేసుకున్నాం. ఆ డిజైన్ చేసిన కరికులంకి నిదర్శనమే ఈరోజు global ఒక బ్రాంచ్ నుంచి రెండు బ్రాంచులు, రెండు బ్రాంచుల నుంచి మూడు బ్రాంచులు, మూడు బ్రాంచుల నుంచి ఈరోజు ఇన్ని బ్రాంచులకి మేము రాగలిగాం. సో ఇదే థాట్ లైన్స్తో కాలేజెస్లోకి వచ్చామండి. కాలేజెస్లోని ర్యాంక్స్ ఈరోజు ఐఐటిలో కానీ నీట్లో కానీ ఇలాంటి ఓరియంటేషన్స్లో రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి పరీక్షల్లో టీచింగ్ ఇస్తున్న ప్రవేశ పరీక్షలకి మన పిల్లల్ని ఎక్కువ శాతం అండి. ఇక్కడ పేరెంట్స్ అందరూ గమనించవలసిన విషయం ఏంటంటే, నేను ఫస్ట్ ర్యాంక్ తెప్పిస్తాను, సెకండ్ ర్యాంక్ తెప్పిస్తాను, ఈ ర్యాంకులు గారడీ కాదండి. నా దగ్గర పర్సంటేజ్ ఆఫ్ స్టూడెంట్స్ వాళ్ళ యొక్క సక్సెస్ రేట్ ఎలా ఉండాలంటే ఎయిటీ పర్సెంటేజ్ ఆఫ్ పిల్లలకు ర్యాంక్స్ వచ్చాయా, నైంటీ పర్సెంటేజ్ ఆఫ్ పిల్లలకు ర్యాంక్స్ వచ్చాయా, సిక్స్టీ పర్సెంటేజ్ ఆఫ్ పిల్లలకు ర్యాంకులు తేగలిగామా, ఇదే మేము ఒక సక్సెస్ రూట్గా మేము ఎంచుకున్నామండి. అదే థాట్స్తో పిల్లల్లో బట్టి విధానం బైహార్ట్ చేయకూడదు, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. ఈరోజు ఆరు వందలకు ఆరు వందల మార్కులు వచ్చిన పిల్లలు కూడా ఐఐటి జేఈలో, నీట్లో సక్సెస్ కాక అగైన్ మళ్ళీ డిగ్రీస్లో వాళ్ళు చదువుతుంటే చాలా పెయిన్ అనిపిస్తుందండి. సో ఈ బట్టి విధానానికి స్వస్తి పలికి basic concept application type of teaching ఆ మెథడ్లో జరగాలి. జరిగితే పిల్లలు రాష్ట్ర స్థాయిలో ఉండే ఎగ్జామ్స్ని, జాతీయ స్థాయిలో ఉండే ఎగ్జామ్స్ని వాళ్ళు ఖచ్చితంగా బీట్అవుట్ చేయగలరు, బెస్ట్ అచీవ్మెంట్కి వెళ్ళగలరు ఉద్దేశంతో మేము జూనియర్ కాలేజీ స్టార్ట్ చేసామండి. ఈ స్టార్ట్ చేసే ప్రాసెస్లో ఎటువంటి ఇబ్బందులు ఫేస్ చేసామనేది కూడా మీకు తర్వాత చెప్తానండి.
Global intelli ఇంటర్నేషనల్ స్కూల్ అని ఒకటి పెట్టారు, అదేవిధంగా global కళాశాల అని పెట్టారు. అసలు global అంటే అసలు ఏంటి?
మేము global అనేది అందరికీ తెలిసింది. ఈ global వరల్డ్ అనేది ప్రపంచంతో పోలుస్తారండి. సో ఈ ప్రపంచానికి అనకుండా ఈ సొసైటీకి సర్వీస్ చేయాలి, బెస్ట్ని ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశాను. సో ఆర్గనైజేషన్స్ అనేవి ఏ రోజు కూడా ఉండండి, ఈరోజు global organizations day by day branches పెరుగుతున్నాయన్నా సరే, డే బై డే డెవలప్ అవుతున్నాయన్నా సరే, ప్రతి పిల్లల మీద ఉండే ఒక వ్యక్తిగతమైన శ్రద్ధ మీ మేనేజ్మెంట్ సైడ్ నుంచి డైరెక్ట్గా పేరెంట్స్తో టచ్లు ఉండి వాళ్ళకి కావాల్సిన ప్రతి ప్రాబ్లం కానీ ప్రతి ఇన్ఫర్మేషన్ కానీ వాళ్ళకి కావాల్సిన థింగ్స్ని ఫుల్ఫిల్ చేస్తూ ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ మేము పిల్లల మీద చూపించే ఆ ఏకాగ్రతకి లేదా సర్వీస్కి ఈరోజు మాకు సొసైటీ నుంచి, పేరెంట్స్ నుంచి, పిల్లల నుంచి వస్తున్న సపోర్టే ఈ డెవలప్మెంట్ అండి. మోర్ ఓవర్ మీతో ఇది చెప్పాలి, గర్వంగా చెప్పవలసిన విషయం, నేను global ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినాక ఎటువంటి పిఆర్ఓ విధానం, సో ఈ పిఆర్ఓ విధానం అని నేను ఎందుకు అంటున్నానంటే, డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి వేరే ఆర్గనైజేషన్ మీద దుష్ప్రచారం చేసి కానీ, వేరే ఆర్గనైజేషన్ మీద చెడుగా చెప్పడం కానీ, వేరే ఆర్గనైజేషన్ని కామెంట్ చేయకుండా ఈరోజు global ఆర్గనైజేషన్ నడుపుతున్నందుకు నాకు చాలా ఆనందంగా ఉందండి. ఆ సంతోషాన్ని ఈ మీడియా ద్వారా మీకు వ్యక్తపరచడం చాలా ఒక ఎథిక్స్తో కూడుకున్న, విలువలతో కూడుకున్న విద్యను అందిస్తున్నాను అనేది ఒక సంతృప్తి అండి నాకు.
Global intelli international school విద్యార్థి తల్లిదండ్రులతో కూడా మాట్లాడడం జరిగింది. srikakulam జిల్లాలో కొన్ని కళాశాలతో పోల్చుకుంటే global అకాడమిక్ కరికులం డిఫరెంట్ గా ఉంటుందని అంటున్నారు. అది ఎంతవరకు వాస్తవం సార్?
సార్, వాస్తవం ఏంటంటే global అకాడమిక్ కరికులం డిఫరెంట్ అండి. ఫస్ట్ వరల్డ్లోనే మీరు చెప్పారు క్లాస్ ట్వంటీ మెంబర్ స్కూల్స్లో, అదే కాలేజెస్లో అయితే క్లాస్ ట్వంటీ నైన్ మెంబర్స్ అండి. ఏ రోజు కూడా కమర్షియల్గా ఇన్స్టిట్యూట్స్ మేము బ్యాకప్ చేయలేదు. చాలా కాలేజీలు కాంపిటీషన్ తట్టుకోలేని ఆర్గనైజేషన్స్, నాకు ఆర్గనైజ్ srikakulam ఆర్గనైజేషన్స్ అందరూ నా మిత్రులు చాలా వరకు. సో మాతో కాంపిటీషన్ తట్టుకోలేని ఆర్గనైజేషన్కి నేనైతే ఒకటే మెసేజ్ అండి, పిల్లల్ని చదివించండి, పిల్లల్ని బాగు చేయండి, మీ ఆర్గనైజేషన్ బాగు చేసుకోండి. వేరే వేరే ఆర్గనైజేషన్ మీద బురద చల్లడం వల్ల, వేరే ఆర్గనైజేషన్స్ కామెంట్ చేయడం వల్ల, వేరే ఆర్గనైజేషన్ మీద ఎక్కువ ఫోకస్ చేయడం వల్ల మన ఆర్గనైజేషన్స్ డెవలప్ అవ్వవు. నేను ఎందుకు ఈ వర్డ్ మీకు చెప్తున్నట్టండి, ఇనీషియల్గా మేము ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసేటప్పుడు ఎప్పుడు కూడాను స్కూల్స్కి పర్మిషన్స్ లేవు, కాలేజెస్కి పర్మిషన్స్ లేవు అని మాకు ఇబ్బంది పెట్టేవారండి. నేను ఏ రోజు కూడా ఇల్లీగల్గా ఆర్గనైజేషన్స్ నడపలేదండి. మాకు srikakulam వన్ బ్రాంచ్లో కానీ, srikakulam టూ బ్రాంచ్లో కానీ మాకున్న బ్రాంచెస్ అన్నీ కూడా టెన్ ఇయర్స్ టెన్ ఇయర్స్ మాకు రికగ్నైజేషన్స్ ఉన్న స్కూల్స్ అండి. ఈరోజు కాలేజ్ చక్రధర్ జూనియర్ కాలేజెస్ని తీసుకొని దాని ఆర్సీని జూనియర్ global జూనియర్ కళాశాలగా మార్చి మేము ఆర్గనైజేషన్ రన్ చేస్తున్నాం. అంతేగాని ఏ రోజు కూడా వేరే స్కూల్ పేరు మీద కానీ వేరే కాలేజీ పేరు మీద కానీ మేము సర్టిఫికేట్స్ అనేవి ఇష్యూ చేయలేదు. అంత అనైతికంగా విద్యా సంస్థలు నడపడం అనేది అది భావ్యం కాదని నా ఫీలింగ్ అండి. ఎక్కువ విషయం మీకు చెప్పాలండి, పిఆర్ఓ వ్యవస్థతో దండయాత్ర చేసే ఏ కాలేజెస్కైనా ఏ స్కూల్స్కైనా నేను ఇచ్చే మెసేజ్, క్వాలిటీ ఉంటే పేరెంట్ మన ఆర్గనైజేషన్లోకి వచ్చి జాయిన్ అవుతారు. దయచేసి మీ అందరి నా మిత్రులందరికీ నా సజెషన్, క్వాలిటీని మెయింటైన్ చేయండి, కమిట్మెంట్గా ఉండండి, క్లారిటీగా ఉండండి. పేరెంట్ని మన ఆర్గనైజేషన్లోనికి రప్పించి వాళ్ళకి కావాల్సిన సర్వీస్ మనం ఇవ్వడానికి ప్రయత్నిద్దామండి. పిఆర్ఓ వ్యవస్థలో చాలా ఇన్స్టిట్యూట్స్, ఎస్పెషల్లీ బడ్జెట్ స్కూల్స్ పడుతున్న ఇబ్బందులు, ఈరోజు కార్పొరేట్ స్కూల్స్ కాలేజ్ పడుతున్న ఇబ్బందులు, వాళ్ళకున్న బలంతో, వాళ్ళకున్న మంది బలంతో, ధన బలంతో ఈరోజు డేటా కలెక్ట్ చేసి ప్రతి స్కూల్స్ని, ఎస్పెషల్లీ చిన్న చిన్న బడ్జెట్ స్కూల్స్ని ఎంత హీనాతి హీనంగా మాట్లాడుతున్నారంటే అవేమి స్కూల్స్ అండి? ఈ స్కూల్స్ రాకముందు ఈ స్కూల్స్ రాకముందు విద్యను దానం చేసే మిషనరీ స్కూల్స్ కానీ, ఈ స్కూల్స్ రాకముందు సోకాల్డ్ కార్పొరేట్ స్కూల్స్ రాకముందు విద్యను దానం చేసే బడ్జెట్ స్కూల్స్ వల్లే ఈరోజు డాక్టర్స్ ఉన్నారు, ఈరోజు ఇంజనీర్లు ఉన్నారు. ఈవెన్ వాళ్ళు కూడా ఒకప్పుడు బడ్జెట్ స్కూల్స్లో చదివిన విద్యార్థులు అయి ఉండొచ్చు మేబీ. సో మనం మర్చిపోకూడదు మన మూలాల్ని. సో ఈరోజు చాలామంది అంటారు మాకు అక్కడ బ్రాంచ్లు ఉన్నాయి, ఇక్కడ బ్రాంచ్లు ఉన్నాయి, మాకు కరికులం ఉంటుంది, సొంతగా మెటీరియల్ ఉంటుంది. అవేం స్కూల్స్, అవేం కాలేజీలు? బడ్జెట్ స్కూల్స్లో కూడా ఈరోజు దమ్ముగా చెప్పే టీచర్స్, అంటే కంటెంట్తో చెప్పే టీచర్స్, మెయింటైన్ చేసే కరస్పాండెంట్ మిత్రులు ఎంతో మంది నా ముందు ఉన్నారండి. సో వీళ్ళందరి తరపున నేను మీకు ఇచ్చే సొసైటీకి ఇచ్చే మెసేజ్, పిఆర్ఓ విధానాన్ని నమ్మబోకండి. మన ఇంటికి వచ్చి మన ఇంటికి వచ్చి జాయినింగ్కి వచ్చారంటే అక్కడ అక్కడ కంటెంట్ లేదు, అక్కడ క్లారిటీ లేదు. ఇది మీరు గమనించగలిగితే చాలా సంతోషం అండి.
ఈ మధ్య కాలంలో srikakulam పరిసర ప్రాంతాల్లో ఉన్న పత్రికలు కావచ్చు, లేకపోతే సోషల్ మీడియా మాధ్యమాలు కావచ్చు, కళాశాలలు ఏవైతే ఉన్నాయో global కళాశాల కావచ్చు, లేకపోతే global intelli ఇంటర్నేషనల్ స్కూల్ కావచ్చు, వాటికి రికగ్నైజేషన్ లేవని చెప్పి అంటున్నారు. అదే ప్రభుత్వ అనుమతులు లేవని అంటున్నారు. అవి ఎంతవరకు వాస్తవం సార్?
సార్, నేటికి ఈరోజు సిక్స్ ఇయర్స్ అవుతుందండి మేము ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసి. సో srikakulamలో ఈ సిక్స్ ఇయర్స్లో ఈరోజు గవర్నమెంట్ ఫాలో అవుతున్న నామ్స్, ప్రతి స్టూడెంట్కి పెన్ పర్మనెంట్ ఎడ్యుకేషన్ నెంబర్ అని పెట్టారండి. సో అది అమ్మఒడికి కానీ లేదా రిమైనింగ్ యాక్టివిటీస్ని కండక్ట్ చేయడానికి కూడా అంతా కూడా ఆన్లైన్ ప్రాసెస్ అండి. మేము ఏ రోజు ఆర్గనైజేషన్స్ ఇల్లీగల్గా నడపలేదండి. సో ప్రతి మేము ఆల్రెడీ ఇంతకుముందు ప్రెస్ మీట్లో కూడా మా స్కూల్ ఆర్సీ కాపీస్ ఇచ్చున్నాం. సో మాకు ఏపీఆర్జేసీ సెంటర్స్ ఉన్నాయండి, అలాగే పాలిటెక్నికల్ సెంటర్స్ ఉన్నాయి, group one group two centres ఉన్నాయి. మీరు విద్యా అధికారులను కనుక్కోవచ్చు, డిఈఓ గారిని. సో మేము అన్ని రకాలైన అనుమతులు పొందే స్కూల్స్ని రన్ చేస్తున్నాం. అయితే మేము కాలేజీలోకి ఎంటర్ అయినాక కాలేజీలోకి ఎంటర్ అయినాక చాలామందికి మేము కాంపిటేటర్గా తయారయ్యాము అనే ఒక ఉద్దేశంతో మా మీద చెడు ప్రచారం చేస్తున్నారండి. ఆ ప్రచారంలో భాగం ఏంటి అని అంటే, మేము చక్రధర్ జూనియర్ కాలేజీ అనే ఒక కాలేజీని టేకప్ చేసుకున్నాం, దాన్ని పర్చేజ్ చేసుకున్నాం. సో ఆ టేకప్ చేసుకునే ప్రాసెస్లో చక్రధర్ జూనియర్ కాలేజీ పేరుని global జూనియర్ కాలేజీ పేరుగా మార్చడానికి కొంత టైం పడుద్ది. ఆ టైం పట్టే ప్రాసెస్లో మాకు ఎవరైతే మా మీద మా కాంపిటీషన్, మా యొక్క విద్యా ప్రణాళికలు తట్టుకోలేని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటువంటి దుష్ప్రచారం చేసి మానసిక ఆనందాన్ని పొందుతున్నారు తప్పితే మా దగ్గర అంతా కూడా లీగల్గా జూనియర్ కాలేజీని కూడా, చక్రధర్ జూనియర్ కాలేజీని కూడా global జూనియర్ కాలేజీగా కన్వర్ట్ చేసే మేము పిల్లలకి సర్టిఫికేట్స్ కానీ పిల్లలకి అడ్మిషన్స్ కానీ చేయడం జరుగుతుందండి.
అసలు ఎందుకు దుష్ప్రచారం అనేది చేస్తున్నారు సార్? దానికి ఏమైనా కారణాలు ఏమైనా ఉన్నాయా?
నేను ఒక లెక్చరర్గా నా కెరియర్ స్టార్ట్ చేశానండి. ఈ వేదిక మీద నేను ఇలా మాట్లాడచ్చో మాట్లాడకూడదు నాకు తెలియదు. బేసిక్గా నేను సినిమా చూసి ట్వంటీ ఇయర్స్ అవుతుందండి. నేను ఏ సినిమా థియేటర్లో ఎవరికి కనిపించి ఉండను. మేబీ నేను ఒక షాపింగ్కి వెళ్ళి ఇంచుమించుగా ఒక టెన్ ఇయర్స్ పైన అయ్యి ఉంటుందండి. ఒక అంటే ఒక కూరగాయల మార్కెట్కి వెళ్ళి కూరగాయలు కొనే పరిస్థితి కూడా నా దగ్గర ఉండదండి. అంటే ఇవి ఎందుకు మీకు చెప్తున్నంటే, నాకు ఉదయం ఐదు గంటలు లెగిసినప్పటి నుంచి రాత్రి లెవెన్ ఓ క్లాక్ పనుకునే వరకు కూడాను నాకు స్కూలు, నా ఆర్గనైజేషన్, నా పిల్లలు తప్పితే వేరే ఆలోచనలు, వేరే వ్యవహారాలు, వేరే ఫ్రెండ్షిప్స్, ఈవెన్ నేను ఒక ఫ్రెండ్తో కూడా మాట్లాడి ఒక ఐదు నిమిషాలు మాట్లాడేది కూడా ఉండదండి. సో నా ఫ్రెండ్స్ ఎవరంటే నా ప్రొఫెషనల్ కొలీగ్స్, నా ఫ్రెండ్స్ ఎవరంటే నా ప్రొఫెషనల్ స్టూడెంట్స్, నా ఫ్రెండ్స్ ఎవరంటే నా పేరెంట్స్ అండి. సో నేను ఇచ్చే మెసేజ్, ఎవరైనా global లాగే మా ఆర్గనైజేషన్స్ డెవలప్ అవ్వాలంటే సాక్రిఫైస్ చేయండి, సక్సెస్ ఆటోమేటిక్గా మీ ముందుకు వచ్చి వాలుద్దండి. ఇయర్స్ స్వభావంతో మాట్లాడే మాటల వల్ల వేరే వాళ్ళ సక్సెస్ రూట్ని మనం ఆపాలంటే ఆపలేమండి. సో ఎవరికైనా నేరుగా ఏ ఆర్గనైజేషన్ అయినా గ్లోబల్తో ఢీ కొనాలి, global లాగా మంచి రిజల్ట్స్ తీసుకోవాలి, లేదా గ్లోబల్కి అయ్యే నెంబర్ ఆఫ్ అడ్మిషన్స్ లాగా మాకు కూడా వాకిన్ వచ్చి పేరెంట్స్ జాయిన్ అవ్వాలి అని అంటే global యాజమాన్యానికి ఉన్న కమిట్మెంట్, global ఫ్యాకల్టీస్కి ఉన్న కమిట్మెంట్ని అందరూ మెయింటైన్ చేయగలిగితే అందరం కూడా ఆ సక్సెస్ రూట్ని ఎంజాయ్ చేయగలుగుతామండి.
ఈ మధ్య కాలంలో మనం ఏంటంటే ఎక్కువగా పిఆర్ఓస్ ఇంటికి వెళ్తున్నారు, విద్యార్థికి మాయ మాటలు చెప్తున్నారు, తీసుకొస్తున్నారు. ఇదంతా ఒక ఎత్తు అయితే గతంతో మనం పోల్చుకుంటే విద్యా వ్యవస్థ చాలా మారిపోయింది సార్. ఎందుకంటే ఇంతకు ముందు ఉపాధ్యాయులు దేన్ని ఫాలో అయ్యేవాళ్ళంటే ఉపాధ్యాయుడు అనేవాడు బడిలోనో కళాశాలలో ఉండేవాడు, దేవుడు అనేవాడు గుడిలోనే ఉండాలి అంటున్నారు సార్. ఇది ఎంతవరకు వాస్తవం సార్?
కళ్యాణ్ గారు, మీతో కొన్ని విషయాలు ఈ సభాముఖంగా తెలియజేయాలండి. ఇది చాలామందికి ఇన్స్పిరేషన్ కూడా అవ్వచ్చు. మంచి ఎప్పుడైనా బయటికి వెళ్ళాలి. ఆల్మోస్ట్ మా దగ్గర రెండు వందల పదమూడు మంది స్టాఫ్ మా నాలుగు బ్రాంచెస్లో వర్క్ చేస్తున్నారండి. మీరు చెప్తే షాక్ అవుతారు, మేము ట్వంటీ నైన్త్కే శాలరీస్ పే చేస్తామండి. ఈవెన్ కరోనా టైంలో కూడా శాలరీస్ మేము పే చేసామండి. కరోనాలో ఆల్మోస్ట్ టూ ఇయర్స్ మాది ఇనీషియల్ ఇన్స్టిట్యూట్. ఇనీషియల్ ఇన్స్టిట్యూట్స్లో కూడా ఒక రోజు శాలరీ లేట్ అయ్యిందేమో కానీ మేము అందరికీ కూడా శాలరీస్ పే చేసామండి. అంత క్రిటికల్ పొజిషన్లో ఈరోజు ఆఫ్టర్ కరోనాలో మేము ట్వంటీ నైన్త్కి శాలరీస్ పే చేస్తున్నామండి. అంటే మాకు మా ఎంప్లాయీస్ అన్నా, మా ఫ్యాకల్టీ మెంబర్స్ అన్నా మాకు అంత కమిట్మెంట్ అండి. పిల్లల మీద కమిట్మెంట్ కాదండి, అయితే మీరు నవ్వుతారేమో ఈ విషయం నేను చెప్తే, మా పాంప్లెట్లోనే డైరెక్ట్గా మేము చెప్తాం, we don't have P R O and door knocking system అని చెప్తామండి. ఎందుకు అని అంటే నాకు ఈ పిఆర్ఓ వ్యవస్థ అంటే వేరే వాళ్ళ మీద చెడు ప్రచారం చేయాలి, తప్పుడు సమాచారం ఇవ్వాలి వేరే వాళ్ళ గురించి. ఒక విద్యావేత్తనయ్యుండి నేను వేరే వాళ్ళ గురించి తప్పుగా మాట్లాడి పది అడ్మిషన్ పెంచుకుంటే నేను ఇచ్చే మెసేజ్ ఏంటి, ఈ సొసైటీకి నేను నేర్పుతున్నది ఏంటి? నాకు అది ఇంట్రెస్ట్ లేదండి. సో నేను డోర్ నాకింగ్ సిస్టమ్కి ఎంచుకోకుండా క్వాలిటీ ఆఫ్ ఎడ్యుకేషన్ ఇస్తే, ఆ రోజుల్లో మిషనరీ స్కూల్స్, ఈ రోజుకి కూడా మిషనరీ స్కూల్స్లో పిఆర్ఓ విధానం లేదండి, the great schools. So ఆ స్కూల్స్ ఎలా రన్ అవుతున్నాయి? ఎందుకంటే వాళ్ళకి బిజినెస్ కాదండి, విద్య అనేది వాళ్ళకి వ్యాపారం కాదు. సో నేను అక్కడ చదువుకున్నానండి, ఆ మిషనరీ స్కూల్స్లో చదువుకున్నాను. నా సిస్టర్స్, నా మిషనరీ స్కూల్స్ నాకు ఏది నేర్పాయో ఆ ఎథిక్స్తో ఈరోజు పిఆర్ఓ వ్యవస్థ అనేది లేకుండానే global ఆర్గనైజేషన్ నిర్మించడం నాకు చాలా గర్వంగా ఉందండి. అన్నిటికీ మించండి, అన్నిటికీ మించి ఏ రోజు కూడా ఇతర ఆర్గనైజేషన్స్ గురించి మాట్లాడే వ్యక్తిత్వం, స్వభావం నాది కాదు.
సార్, global విద్యా సంస్థల్లో ఒక పిఆర్ఓ లేకుండా, కనీసం ఎటువంటి ప్రచారాలు కూడా చేయకుండా అసలు విద్యార్థులు ఏ విధంగా అసలు global విద్యా సంస్థకి వస్తున్నారు సార్?
కళ్యాణ్ గారు, నేను బేసిక్గా మంచి లెక్చరర్ అండి. నేను ఇప్పటికీ నా కెరియర్లో ఒక ట్వంటీ థౌజండ్ నుంచి ఫిఫ్టీ థౌజండ్ మంది స్టూడెంట్స్కి టీచ్ చేసి ఉంటాను. నా స్టూడెంట్సే నా బలం అండి. కెమిస్ట్రీ ప్రసాద్ సార్ అంటే ఒక బ్రాండింగ్. నేను అప్పట్లో విపరీతం కొట్టేవాడిని అండి, అలా చెప్పొచ్చో లేదు, ఇప్పుడు కే ఇప్పుడైతే కేసులు అయిపోతాయేమో. అప్పట్లో విపరీతం కొట్టి చదివించే వాళ్ళను. ఈరోజు నా దగ్గర చదివే స్టూడెంట్స్ చాలా మంచి మంచి పొజిషన్స్లో ఉన్నారండి. ఈరోజు ఫేస్బుక్లో కానీ వాట్సాప్లో కానీ రోడ్డు మీద ఎక్కడైనా వాళ్ళు కనిపిస్తే వాళ్ళు ఇచ్చే రెస్పాన్స్కి నాకు అంతకుముందు తెలియదండి దాని వాల్యూ, ఎందుకంటే మేము యంగ్స్టర్స్ అప్పటికే. ఈరోజు వాళ్ళు ఎక్కడైనా నిల్చొని మాతో మాట్లాడుతుంటే అంటే ఆ హ్యాపీనెస్ వేరే అండి. సో అది మైండ్లోకి ఎక్కినాక నేను ఆర్గనైజేషన్ని నా స్టూడెంట్స్ ద్వారా, నా ఓల్డ్ స్టూడెంట్స్ ద్వారానే నిర్మించానండి. ఈరోజు నా ఓల్డ్ స్టూడెంట్స్ నాకు ఒక పెద్ద బలం, చైనా వాల్స్ లాంటి వాళ్ళండి. ప్రసాద్ సార్ ఉన్నారు చూసుకుంటారని పేరెంట్ని మోటివేట్ చేసి నా దగ్గర పంపించి ఇక్కడ చదివించే పేరెంట్స్ ఆయన కమిట్మెంట్ అంటే కమిట్మెంటేనండి అని వేరే పేరెంట్స్ చెప్పడం, లేదా వాళ్ళ పిల్లల ఎడ్యుకేషన్ డెవలప్ అయ్యి వాళ్ళ థింగ్స్ని చూడడం, ఆ డెవలప్మెంట్స్ వాళ్ళు కనిపించడం, ఇవన్నీ కూడా మాకు అసెట్స్ అవుతున్నాయండి. ట్వంటీ ఫోర్ ఇంటూ సెవెన్ నేను ఈ ఆర్గనైజేషన్ గురించి వర్క్ చేశానండి. ఈ ఆర్గనైజేషన్లోనే చనిపోయేంత వరకు, ముందు క్షణం వరకు కూడా global ఆర్గనైజేషన్ని ఎంత ముందుకు తీసుకెళ్లాలని నాకు దేవుడు ఆ శక్తి ఇస్తే అంత ముందుకి ఖచ్చితంగా తీసుకెళ్తానండి.
సార్, సొసైటీలో మీకంటూ ఒక మంచి గుర్తింపు ఉంది ఒక విద్యావేత్తగా. మీకు మీరు పరిచయం చేసుకోవాలంటే global ప్రసాద్గా గుర్తిస్తున్నారా లేదా కెమిస్ట్రీ ప్రసాద్గా గుర్తిస్తున్నారా సార్?
ఈ సొసైటీ ఐడెంటిఫికేషన్ ఇచ్చింది మాత్రం ఒక కెమిస్ట్రీ లెక్చరర్గానే ఐడెంటిఫికేషన్ ఇచ్చిందండి. నాకు అలా పరిచయం చేసుకోవడమే చాలా హ్యాపీ అండి. సో అలా పరిచయం చేసుకున్న వాళ్ళు రిసీవింగ్ అనేది global విద్యా సంస్థ చైర్మన్గానే ఇప్పుడు సొసైటీ నన్ను రిసీవ్ చేసుకుంటుంది. బట్ నాకు ఆనందాన్ని ఇచ్చేది ఏంటంటే కెమిస్ట్రీ ప్రసాద్ సార్ గానే ఒక ఫ్యాకల్టీ మెంబర్గా నన్ను రిసీవ్ చేసుకోవడాన్ని నేను ఎక్కువ ఆనందిస్తానండి.
ఇక్కడ global విద్యా సంస్థలో ఏంటంటే స్టాఫ్ ప్రిన్సిపల్ కలిసిపోయి వర్క్ చేస్తున్నారు అంటున్నారు సార్, ఎంతవరకు వాస్తవం సార్?
సార్, మేము ఎప్పుడు కూడా మా దగ్గర ఉండే ఈవెన్ మా ఆఫీస్ బాయ్తో కూడా నేను మాట్లాడతానండి. మీకు షాకింగ్, మాకు ఆయమ్మ కానీ లేట్ అయితే మేము ఆ వాష్రూమ్స్ కూడా పైప్ పెట్టి క్లీన్ చేసుకోవడానికి నాకైతే ఏమీ సిగ్గు లేదండి. సో అది నా కమిట్మెంట్ అండి. నా దగ్గర ఉండే పిల్లలు శుభ్రంగా ఉండాలి, నీట్గా ఉండాలి, మంచి అకామిడేషన్లో చదువుకోవాలి. అలాగే నా దగ్గర వర్క్ చేస్తున్న ప్రతి ఎంప్లాయీ నా కుటుంబ సభ్యులు ఎవ్రీ ఇయర్ గెట్ టుగెదర్కి అందరూ కూడా ఫ్యామిలీ మెంబర్స్తో అటెండ్ అవుతారు. సో మేము చూస్తుంటాం ప్రతి ఈవెంట్ని ఒక ఒక పండగ వాతావరణంలో మా ఫ్యాకల్టీ మెంబర్స్ అలా చేయడం నిజంగా మాకు అటువంటి ఫ్యాకల్టీ మెంబర్స్ దొరకడం మా అదృష్టం అండి. global ఆర్గనైజేషన్స్, global విద్యా సంస్థలు ఈరోజు ఇంత ముందుకు వెళ్తున్నాయంటే కారణం కూడా ఆఫీస్ బాయ్ నుంచి, అంటే ఆఫీస్ సెక్షన్ చూసే బాయ్ నుంచి ప్రిన్సిపల్స్ వరకు అందరూ కూడా కమిట్మెంట్ ఉండడం, అలా మేము వాళ్ళకు అనుగుణంగా మేము ఉండడం, అలా కలివిడిగా ఉండడమేనండి ఇందులో సక్సెస్ ఫార్ములా. MahaprasthanamTV లేదా జర్నలిజం అంటే లేదా మహాప్రస్థానం వార్స్ కానీ నేను చెప్పే మెసేజ్ ఏంటంటే వాళ్ళు మంచిని ముందుకు తీసుకెళ్ళడంలో ఎప్పుడూ ముందున్నారండి. అట్ the same time ఈ సొసైటీకి ఉపయోగపడే కార్యక్రమాలు చేయడంలో ఈరోజు నాతో మాట్లాడించడంలో కూడా కళ్యాణ్ గారు చాలా స్వార్థంగా మాట్లాడించుంటారు. సార్ లైఫ్ హిస్టరీ అనేది ఒక సాధారణ రైతు బిడ్డగా పుట్టి ఈరోజు ఆర్గనైజేషన్స్ మెయింటైన్ చేసే స్థాయికి వచ్చారంటే దీన్ని చాలామంది ఇన్స్పిరేషన్గా తీసుకుంటారనే స్వార్థంతోనే నాకు లైవ్ ఇంటర్వ్యూ ఇచ్చి ఉంటారు మేబీ. సో అంతకు మించి global ఆర్గనైజేషన్స్ని హైలైట్ చేయాలనేది కాకపోవచ్చు మేబీ కళ్యాణ్ గారు. అయితే అయినప్పటికీ ఇది కూడా ఒక మంచి ఆలోచన కాబట్టి ఇది కూడా ఒక మంచి ఆలోచన కాబట్టి నేను ఖచ్చితంగా మీ యొక్క ఛానల్స్ కానీ మీ యొక్క పేపర్ కానీ ఎప్రిషియేట్ చేస్తాను. Not only me sir, ఇలా సొసైటీలో మంచి చేసిన ప్రతి ఒక్కరిని కవరేజ్ చేయండి, ప్రతి ఒక్క ఇన్స్టెంట్ ఇన్సిడెంట్ని కవరేజ్ చేయండి, వీలైతే సొసైటీకి సర్వీస్ చేయండి, చేయగలరని నేను పూర్తి స్థాయిలో ఆశిస్తున్నాను.